తెలంగాణ శ్రీ‌శారద మ‌హిళా భ‌క్త స‌మ్మేళ‌నాన్ని పుర‌స్‌క‌రించుకుని విద్యార్థుల‌కు పోటీ ప‌రీక్ష‌లు నిర్వ‌హించారు. ఆదిలాబాద్ పట్టణంలోని సంజయ్‌నగర్‌లో గల శ్రీరామకృష్ణ సేవా సమితి భవనంలో దివ్య జనని శ్రీ‌శారదాదేవి జీవితం, ఉపదేశాలపై గురువారం నిర్వహించిన ఈ పోటీ పరీక్షల్లో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
చెప్పు దీపక్ దాంట్లో మర్చిపోయాను. అందుకే
ఓపెన్. దగ్గర రండి.
శ్రీ శారదా మాత భక్త సమ్మేళనం నిర్వహించడం, ఇది మన ఆదిలాబాద్ జిల్లాలో ఈ యొక్క శారదామాత యొక్క జీవితాన్ని, సందేశాన్ని, ఉపదేశాన్ని, దాని యొక్క పరీక్ష నిర్వహించడం జరుగుతున్నది. దాంట్లో భాగంగా జిల్లాలో 1000 మంది మహిళలు, మహిళా కళాశాల విద్యార్థినులు రాయడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే మళ్ళీ ఈ జిల్లాలో ఉన్నటువంటి ఫస్ట్, సెకండ్, థర్డ్ ఉన్నటువంటి గెలుపొందిన వారికి ఈరోజు మా రామకృష్ణ సేవా సమితిలో పరీక్ష నిర్వహించడం జరుగుతున్నది. దాంట్లో ఉన్నటువంటి వాళ్ళకు, ఫస్ట్, సెకండ్, థర్డ్ వాళ్ళకు బహుమతులు ప్రదానం చేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క ఆ శారదామాత యొక్క జీవితంలో మొట్టమొదట ఎప్పుడైనా కానీ ఇతరుల యొక్క దోషాల్ని మనం వెతికినట్టయితే మనకు మనశ్శాంతి ఉంటుందని శారదామాత యొక్క బోధనలు మనకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడైనా కానీ దీనులకు కానీ లేక రోగులకు కానీ సేవ చేసినట్టయితే మనం భగవంతునికి సేవ చేసినటువంటి పుణ్యం కలుగుతుంది. కాబట్టి అది ప్రజలకు వారి సందేశం శారదామాత ఇవ్వడం జరిగింది.